MyTV సిద్దిపేటకు స్వాగతం. సిద్దిపేట అర్బన్ మండలం నాంచార్పల్లి శివార్లో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వద్ద శనివారం నాడు వీచిన భారీ గాలి దుమారానికి ఆలయ ధ్వజస్తంభం విరిగిపోయింది. 3 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ దేవాలయం వద్ద ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం భయంకరంగా వీచినటువంటి గాలి దుమారము ధ్వజస్తంభాన్ని నేల కూల్చింది. ధ్వజస్తంభ విధ్వంసంతో దాదాపు 4.5 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని దేవాలయ అర్చకులు బోనాల శ్రీనివాస్ మైటీవీ సిద్దిపేటకు తెలిపారు. ప్రతి శనివారము భక్తులు కోకొల్లలుగా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. రాజీవ్ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ ఆలయం గత 16 సంవత్సరాలుగా ఇక్కడ కొలువై ఉంది. ఈ ఆలయ అభివృద్ధికి భక్తులే విశేషంగా సహకరించారు. ఇప్పుడు ధ్వజస్తంభ నిర్మాణానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుతున్నారు.